బాబు, నిర్మల గారు ఉండేది ఈ అపార్ట్మెంట్లోనేనా?
అవునమ్మా.
ఉన్నారా ఇంట్లో?
ఉన్నానమ్మా.
వెళ్ళొచ్చా పైకి?
వెళ్ళొచ్చు.
ఏం లేదు, నేను సిద్ధమంగళ స్తోత్రం గురించి డౌట్లు ఉన్నాయి, అడుగుదామని వచ్చాను. ఫ్రీగానే ఉన్నారా?
అవునమ్మా, ఫ్రీగానే.
ఏ ఫ్లోరు?
Fourth floor, 404.
అమ్మా నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
మీరేనమ్మా నిర్మలాదేవి గారు?
అవునండి. రండి, లోపల రండి, లోపల రండి.
నమస్తే అమ్మా, మీరేనా నిర్మలాదేవి గారు?
అవునండి, రండి, లోపల రండి.
అవునండి, మీరే సిద్ధమంగళ స్తోత్రం నేర్పిస్తారని వచ్చానమ్మా ఇక్కడికి.
అరే అవునా అమ్మా, ఓ చాలా చాలా thank you, thank you అమ్మా. కూర్చోండి, కూర్చోండి. మసీదు తాగుతారమ్మా?
వద్దమ్మా, కూర్చోండి అమ్మా మీరు కూడా.
కూర్చోండి అమ్మా. ఓకే. ఎక్కడి నుంచి వచ్చారు?
మేము గుడివాడేనమ్మా, రాజేంద్ర నగర్లో ఉంటాము.
అవునా, ఎలా తెలిసింది నా గురించి?
అంతా సత్సంగాలు యూట్యూబ్ ఛానల్స్ చూస్తానమ్మా, అందుకని వచ్చానమ్మా.
ఓ, చాలా అదృష్టం. మీరు దత్తభక్తులమ్మా?
అవునమ్మా, అందుకని మేము 13 ఏళ్ళ నుంచి అమ్మా వింటున్నాము.
అవునా, అవును. ఎప్పటి నుంచి అమ్మా మీరు?
కాకపోతే కొన్ని సందేహాలు ఉన్నాయి, అడుగుదాము, మిమ్మల్ని అడిగితే అన్నీ చెప్తారని యూట్యూబ్లో అందరు చెప్తూ అవునమ్మా.
ఓ, ఇదేనా మొదటిసారి నన్ను చూడటం? చాలా అదృష్టం అండి నిజంగా. ఇది నాకు స్వామి ఇచ్చిన అనుగ్రహమేనమ్మా. గుడివాడలో ఉండి మనం కలుసుకోవడం చాలా అత్యంత అద్భుతం తల్లి. తర్వాత పిఠాపురం వెళ్ళారు ఎప్పుడైనామ్మా?
వెళ్ళానమ్మా.
ఇంకా దత్తక్షేత్రాలు ఏమైనా దర్శించుకున్నారా?
ఏం లేదమ్మా, పిఠాపురం ఒకటే చూసాను.
ఇంకా జీవితంలో భవిష్యత్తులో దర్శించుకోవాలని ఉందా?
ఉందమ్మా. అది ఎవరికన్నా కోరుకుంటే మీతో పాటు తీసుకెళ్తారని కూడా చెప్పారమ్మా, అందుకని ఏమన్నా మీరైతే
ఏమేం చూడాలి? ఓ అవునా, చూడు ఎంత డల్గా ఉన్నావో. దత్తభక్తులు ఎలా ఉండాలి తెలుసా?
తిరిగి మీ ఇల్లు కోసం తిరిగి తిరిగి వచ్చానమ్మా, తెలియలేదమ్మా.
అయ్యో అందుకని డల్ అయిపోయావో. అయ్యో ఎవరినడిగినా చెప్పేస్తారమ్మా.
అవునమ్మా.
కింద అపార్ట్మెంట్లో నిర్మలమ్మ లేదంటే తెలియని వాళ్ళు ఉండరమ్మా. ఎందుకంటే మనం 24 గంటలు పూజలు కదా.
అదేనమ్మా, నేను ఆ రోడ్డుకి వెళ్ళి ఈ రోడ్డుకి వెళ్ళి ఇటు వచ్చానమ్మా.
అయ్యో సారీ రా, సారీ రా, ఏం కాదు.
ఎండలో తిరిగాను.
ఇంకమ్మా?
అదేనమ్మా, నేర్పిస్తారని వచ్చానమ్మా. ఎప్పుడు పేపర్ చూసి చదవటమే కానీ నాకు సరిగ్గా అంటే చదువుతాను కానీ ఏదో చదువుతాను అందుకని మీరైతే బాగా నేర్పిస్తారు గురువుగారు కదా అని.
అలా ఏం కాదు, నేనేం గురువు గారు నాన్న, అందరితో ప్రేమతత్వంగా ప్రేమతో ఉంటాను. ఇది ఒక్కటే నాకు స్వామి నాకు ఇచ్చిన ఇది. దాంతోపాటు మీలాంటి వాళ్ళందరినీ మహాత్ముల్ని ఇది సిద్ధమంగళం స్తోత్రం చదివితే మహాత్ముల్ని కలుసుకుంటారు, మహాత్ముల యొక్క హస్త స్పర్శ దర్శన భాగ్యం మనకు లభిస్తుంది అని అంటారు కదా. మీలాంటి మహాత్ములు కలవడం కూడా నిజంగా నా అదృష్టం తల్లి. నిజంగా చాలా అలా ఏం కాదు, చాలా చాలా అదృష్టం అమ్మ.
ఏంటమ్మా మీరే మహాత్ములమ్మా.
ఇంకా చెప్పండి అమ్మా, దత్తుడి గురించి చెప్పండి అమ్మా.
దత్తుడి గురించి ఏంటమ్మా?
ఎప్పుడు నేనైనా చెప్పేది, నా యూట్యూబ్ ఛానల్ రోజు చూస్తారమ్మా మీరు?
చూస్తానమ్మా, అన్నీ చూస్తానమ్మా.
అన్నీ చూస్తారా? మీకు అందులో ఏం బాగా నచ్చాయమ్మా?
కామెంట్స్ కూడా పెడతానమ్మా. అన్నీ నచ్చాయమ్మా, అన్నీ నచ్చాయమ్మా.
ఓ అన్నీ నచ్చుతాయి. అంటే మనము దత్తుడి గురించే కాకుండా, అంటే భగవంతుడి గురించే కాకుండా మోటివేషన్, భక్తిలో ఎలా ఉండాలి.
కామెంట్స్. మీది క్లాస్ చెప్పే గ్రూప్ కూడా ఉందమ్మా, నన్ను కూడా జాయిన్ చేయండి అమ్మా.
అవునమ్మా, ఆన్లైన్ క్లాస్ ఉంది, తప్పకుండానమ్మా. రోజు 3 నుంచి 4 వరకు ఇది భగవంతుడి గ్రూప్గా పెట్టేశానమ్మా. ఇంచుమించు 100 మంది దాకా రోజు వింటారమ్మా. ఇందులో డబ్బులు ఫీజు అవేమీ లేదమ్మా మన దాంట్లో. అంతా సేవ దృక్పథంతోనే మనం ముందుకు వచ్చాము. గత 30 సంవత్సరాలుగా ఈ దత్తా సేవ చేస్తూనే ఉన్నాను. ఆయన చేయించుకుంటున్నారు, నేను చేయడం లేదు, స్వామి చేయించుకుంటున్నారు తల్లి.
నేను గురు చరిత్ర చదువుతానమ్మా, శ్రీపాద వల్లభ చరిత్ర చదువుతాను, సచ్చరిత్ర చదువుతాను, అన్నీ చదువుతాను.
ఓ
కానీ
అంటే బేసిక్గా బాబా ఇష్టమా మీకు?
బేసిక్గా బాబా ఇష్టమమ్మా. అన్నీ చదువుతూనే ఉంటాను. కాకపోతే కలుసుకుందామని వచ్చానమ్మా.
చాలా చాలా thanks అమ్మా. నన్ను కూడా కలుసుకొని మా గుడివాడ వాళ్ళే గుర్తించారంటే నాకు ఆనందం కదా. నేను చాలా మందికి అన్ని చోట్ల తెలుసమ్మా.
అవునమ్మా.
ఎప్పుడంటే ఒక ఇంచుమించు 25 ఇయర్స్గా బయట సత్సంగాలు చాలా చోట్ల చెప్తూ ఉంటాను. కానీ మన గుడివాడలో చాలా తక్కువ నిజానికి మాట్లాడితే. అంటే ఎవరన్నా అంటే మామూలుగా శాస్త్ర ప్రకారం చెప్తే కరివేపాకు, మన పెరటి కరివేపాకు పనికిరాదు.
అదేలేమ్మా, పెరటి చెట్టు వైద్యానికి పనికిరాదని గుడివాడోళ్ళకి.
అట్లా నేను ఎక్కువ కూడా ఫోకస్ లేదు మా నిజంగా మాట్లాడితే. ఎవరన్నా ట్రైన్లో మీ నిర్మలమ్మ ఉందంట కదా గుడివాడలో అని బయట వాళ్ళంటే అవునా అని అంటారు తప్ప, నేను నిజంగానే లోకల్లో కూడా చాలా తక్కువ తెలుసు. ఇంట్లోనే పూజలు. ఇదిగో మా దేవుడి మందిరం కూడా చూపిస్తాను రామ్మ, చాలా బాగుంటుంది. రామ్మ మన దేవుడి మందిరం చూద్దాం. ఎప్పుడు సిద్ధమంగళం చార్జ్ జరుగుతూనే ఉంటుందమ్మా. ఒకసారి లైట్ వేస్తాను చూద్దురు. ఒకసారి దేవుడి మందిరం చూడమ్మా.
బా చాలా బాగుందమ్మా. బాబా కానీ శ్రీపాదులు అందరూ చాలా బాగున్నారమ్మా.
పద లోపలికి లోపలికి పదమ్మా, పర్లేదు. ఇదిగోండి స్వామి, ఎక్కడ చూసినా శ్రీపాదుడమ్మా.
అవునమ్మా.
ఎక్కడ చూసినా నీవేలే దత్త, సర్వం తర్యామి నీవేలే దత్త. అంటే నా కళ్ళకి అంతా చోట్ల కనిపించారమ్మా. చూడండి, నేను ఈ ఫోటోలు ఎందుకు అనుకుంటారేమో కదా, నాకు ఇవన్నీ ఇలా కనిపిస్తూ ఉండాలన్నమాట.
అవునమ్మా.
చూడమ్మా, గాణగాపురం చూసిన మేడి చెట్టు పాదుకులమ్మ. నృసింహస్వామి సరస్వతికి ఇచ్చారు కదా, ఆ స్వామి యొక్క అక్కడ తుంగ ఏదో పడిపోయిందంట.
అవునమ్మా.
మన రాజమండ్రి వాళ్ళు వెళ్తే అప్పుడు వాళ్ళకి దొరికిందంట. అంటే పెద్ద దుంగ వాళ్ళు ఇచ్చారంట అక్కడ. వాళ్ళు చాలా ఒక 200 పాదుకులు తయారు చేశారంటమ్మా. ఈ పాదుకుల్ని నాకు వాళ్ళు రాజమండ్రి వాళ్ళు వరసాయి గారు వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఇది సాక్షాత్తు మన అంటే గురుచరిత్ర వస్తుంది కదా, నరహరి కుష్టివ్యాధి పోగొడితే అప్పుడు చిన్న పుల్ల మేడి పుల్ల అయింది కదా, చెట్టు అయింది కదా, ఆ మేడి చెట్టు పాదుకులు తల్లివి.
ఈ పాదుకులు ఏంటమ్మా?
ఈ పాదుకులు ఒక 5000 పాదుకులు పంచారంట సిడీలో. అందుకని చిన్న బుడ్డి పాదుకులు కూడా నాకు ఒక 100 పాదుకులు ఇచ్చారు వేరే వాళ్ళు. అందుకని అందరికీ నేను ఈ పాదుకులు కూడా ఇవ్వడం జరిగిందమ్మా.
నాకు కూడా ఇస్తారమ్మా?
ఇస్తానమ్మా, తప్పకుండా ఇస్తాను తల్లి. ఇదిగో ముందు స్వామికి ఒక అక్షంతలు తీసుకోండి. ఒకసారి ఇక్కడ సిద్ధమాల చదవండి. చూడమ్మా, ఇదిగో ఎప్పుడు మన ఇంట్లో ఏ సిద్ధమాల చాట్ అవుతూనే ఉంటుందమ్మా. ఒకసారి పెట్టండి, కింద పెట్టండి, మీరు పట్టుకోండి.
చాలా భాగ్యం చేస్తున్నాను.
ఇప్పుడు మీ పేరు అడిగి మర్చిపోయినాను తల్లి.
నా పేరు విజయమ్మ.
విజయమ్మ, ఓకే, గుడివాడ. ఇప్పుడు సిద్ధమాల స్వామి దగ్గర పాడతాము. నేను పాడతాను, నాతో పాటు పాడండి, తప్పులు లేకుండా వచ్చేస్తాయి. ఎందుకంటే నా కోసం వెతుక్కుంటూ వచ్చారు కాబట్టి నేను జాకెట్లు పెట్టడము, చీరలు పెట్టడము ఇవేమి చేయనమ్మా. నా దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరికి సిద్ధమంగళ స్తోత్రం అయితే మాత్రం తప్పకుండా నేర్పించి మాత్రం పంపిస్తాను. ఎందుకంటే అవైతే ఎప్పుడో ఒకప్పుడు పోతాయి, కానీ ఇదైతే జ్ఞానం ఎప్పటికీ పోదు. కాబట్టి సిద్ధమంగళ స్తోత్రాన్ని ఒకసారి పాడతామే, నాతో పాటు మీరు పాడండి. శ్రీమదనంత శ్రీ విభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాజా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. బాగుందా?
బాగుందా.
ఇలాగే శ్రీ విద్యాధరి రాధ సురేఖ శ్రీరాకీధర శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. దీన్ని ఎన్ని స్టైల్లోనే పాడుకోవచ్చు. ఇప్పుడు ఇంకొక స్టైల్లో పాడతాను ఇది. మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. ఇది ఒకటి కదా. సత్య ఋషీశ్వర దుహితానందన బాపనార్యనుత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
సవితృకాటక చైన పుణ్యఫల భరద్వాజ ఋషి గోత్ర సంభవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. దోచౌపాతి దేవలక్ష్మీ సంఖ్యా బోధిత శ్రీ చరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. పుణ్యరూపిణి రాజమాంబసుత గర్భ పుణ్యఫల సంజాత జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సుమతి నందన నరహరి నందన దత్తదేవ ప్రభు శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. పీఠికాపురా చెప్పు.
పీఠికాపురా
నిత్య విహార
నిత్య విహార
మధుమతి దత్త
మధుమతి దత్త
మంగళ రూప
మంగళ రూప.
పీఠికాపురా నిత్య విహార మధుమతి దత్త మంగళ రూప పీఠికాపురా నిత్య విహార మధుమతి దత్త మంగళ రూప పీఠికాపురా నిత్య విహార మధుమతి దత్త మంగళ రూప జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర గురుదేవ దత్త దిగంబర అనుసింహ సరస్వతి దిగంబర మాణిక్య ప్రభువా దిగంబర స్వామి సమర్థ దిగంబర శిరిడి వాస గజాన మహారాజ దిగంబర తాజుద్దీన్ బాబా దిగంబర రామరెడ్డి తాత దిగంబర పోలయ్య స్వామి దిగంబర గోపాల్ బాబా దిగంబర వెంకయ్య స్వామి దిగంబర కొండే స్వామి దిగంబర గోపాల్ బాబా దిగంబర అవధూత చింతన దిగంబర.
దిగంబర
శ్రీ గురుదేవ దత్త కీ జై, గురుదేవ దత్త కీ జై జై. ఇంతేనమ్మా. ఏమైనా కష్టం ఉందా తల్లి సిద్ధపడతారు?
లేదమ్మా, అంతా బాగుంది.
రోజు చదువుతారు కదా?
చదువుతానమ్మా.
రోజు చక్కగా.
ఇప్పుడు లాస్ట్ లో చెప్పిన అందరూ అవధూతలమ్మా.
అవునమ్మా, అవధూతల్ని గురు మండలి అనుకుంటే మనకు కూడా మనకున్నట్టే మనకు ఒక మహిళా మండలి, ఇలా సత్సంగ మండలి ఎలా ఉంటుంది కదా, పైలోకాల్లో కూడా గురు మండలి, అవధూత మండలి ఇలా ఉంటాయమ్మా లోకాలు. కాబట్టి మనం ఒక పేరు మనకు గుర్తురాలేదనుకో, అప్పుడు మనం ఏం చేయాలి? గురు మండలికి జై లేదా గురుమండలికి దిగంబర, అవధూత చింతన దిగంబర, అవధూతలందరినీ చింతన చేస్తూ ఉంటాం అనమాట మనం. కాబట్టి ఇలా మన సిద్ధమంగళ స్తోత్రం పాటు అవధూతలు కూడా స్మరించుకోవడం ఎంతో మేలమ్మ. నిజంగా చాలా అద్భుతం.
ఇదంతా విభూతి వాసన వస్తుందమ్మా నాకు.
విభూతి వాసన.
అంటే చూడమ్మా, ఎప్పుడు నిరంతరం ఈ సిద్ధమాల సూత్రంలో ఇలా పెట్టేసుకుంటానమ్మా. ఇది ఎప్పుడు ఇంకా కంటిన్యూగా ఇది దాదాపు ఇంచుమించు 9 సంవత్సరాలుగా ఇది అలాగే అయిపోతుందమ్మా.
అబ్బా!
9 సంవత్సరాలుగా ఇలాగే, అంటే ఒక స్పీకర్ అన్నమాట ఇది. ఇలా పెట్టేసి, అంటే మనం పాడినా మనం ఆ గదిలో పాడుకుంటాం కదా హాల్లో, మనం ఏం చేద్దామని దేవుడి గదిలో మాత్రం అంత పాజిటివ్ ఎనర్జీగా ఉండాలని ఎప్పుడు ఇలాగే చూడండి ఒకసారి
అవునమ్మా.
ఇలా పాడుతూ ఉంటానన్నమాట. ఇంకా స్వామి ఇది మాది మంది దత్తపీఠం నాన్న. ఈ దత్తపీఠంలో వచ్చి నిద్ర చేస్తారు, అందరూ పడుకుంటారు, తర్వాత స్వామి యొక్క దర్శనం ఇస్తారట.
అదేనమ్మా.
చాలా మంది భక్తులు అలా చెప్తూ ఉంటారమ్మా. ఈరోజు మన గుడివాడ వాస్తవ్యులు విజయమ్మ గారు మీరు ఇక్కడ రావడం చాలా సంతోషంగా ఉందరా. ఇంకా అక్కడ చూపిస్తారండి, పిఠికాపురంలాగే ఉంటుంది మన శ్రీపాద వల్లభ స్వామి యొక్క మూర్తులు. అక్కడ కూడా చూపిస్తాను, పదండి.
అదేనమ్మా.
ఇక్కడ ఈ హాల్లో అంతా చాలా పారాయణలు జరిగాయమ్మా.
అదేనమ్మా.
ఇదంతా మొత్తం నిండిపోతారనమాట, చక్కగా పారాయణం చేసుకుంటారు, గురు పారాయణం.
అవునా అమ్మా, నేను పిఠాపురంలో ఈ స్వాములే చూశానమ్మా.
ఈ పిఠాపురంలోనా? ఇదిగో పిఠాపురంలో మనకు స్వామి ఇలా ఉంటారమ్మా, విగ్రహమూర్తులు ఇలా ఉంటారనమాట.
ఉమ్, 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 ఉమ్.
చూసారా, మధ్యలో అచ్చు కృష్ణ ఇలా ఉంటారమ్మా.
అవును. ఉమ్, ఉమ్,
ఈయనేమో శ్రీపాద వల్లభ స్వామి, ఈయనేమో నృసింహ సరస్వతి. పిఠాపురంలో జన్మస్థలం, స్వామి జన్మస్థలంలో ఈ విగ్రహమూర్తుల్లో స్వామి ఇలా మనకు దర్శన భాగ్యాన్ని ఇస్తారమ్మా.
ఉమ్,
ఇంకా శ్రీపాద వల్లభులు ఇలా ఉంటారు.
అంతేనమ్మా. ఉమ్.
మీకు తెలియదేముంది, స్వామి దత్తాత్రేయుడు, శ్రీపాద వల్లభ స్వామి. ఇదిగోండి అవధూతలు ఎంతమంది ఉన్నారు చూడండి.
అవధూతలు
గజాన్ మహారాజ్, వాసుదేవ సరస్వతి, శంకర్ మహారాజ్, చాలా మంది అవధూతలమ్మ.
వీళ్ళందరూ.
ఇంకా చూడండి మంది దత్తపీఠమేనండి. ఇదిగో శ్రీపాద వల్లభ స్వామి, మన సద్గురు సాయినాథుడు, నృసింహ సరస్వతి, అక్కలగూడ మహారాజ్, గజాన్ మహారాజ్, స్వామి సమర్థ, మొత్తం అంతా మన ఇల్లే దత్తమయమమ్మ.
ఉమ్, ఉమ్. బాగా దత్తత.
కాబట్టి ఇది కూడా నా అదృష్టంగా భావిస్తానమ్మా నిజంగా.
చాలా సంతోషం అమ్మా. నేను మిమ్మల్ని చూడటం, మీ ఇంట్లో ఇవన్నీ చూడటం నా అదృష్టం అమ్మా.
మీ ఇల్లు కాదు నాన్న, ఇది మన దత్త నిలయం అన్నమాట. ఇది మన ఇల్లే. ఈరోజు మీరు నాకు చాలా అత్యంత ఆప్తులమ్మ.
చాలా
ఎందుకంటే దత్తుడు ప్రసాదించిన బిడ్డ కాబట్టి మీరు నా బిడ్డగానే భావించుకుంటాను తల్లి.
చాలా సంతోషం అమ్మా.
కూర్చోండి, మీకు కాఫీ కూడా ఇవ్వకుండా వస్తానే ఇవన్నీ మాట్లాడేస్తున్నాను.
నన్ను నాకు అలవాటు లేదులేమ్మా, నేను తాగను.
ఎందుకంటే నాకు ఇంటికి వచ్చిన వాళ్ళకి ఆ మర్యాద కంటే భగవంతుని మర్యాద ఎక్కువ చేసేస్తూ ఉంటాను.
ఇదే కదమ్మా కావాల్సింది.
ఏమనుకోమాకమ్మా.
నేనేం తాగనమ్మా, నాకు అలవాటు లేదు.
ఓ అమ్మా, మీకు ఇందాక చెప్పాను కదా దేవుడి గదిలో పాదుకలు ఇస్తానని చెప్పేసి, తప్పకుండా ఇస్తానమ్మా.
ఇస్తానన్నారు.
దిలీప్, వెళ్ళి పాదుకలు తీసుకురా బంగారం. ఈ పాదుకల్ని ఒక 5000 పాదుకలు తయారు చేసి షిరిడి అంతా పురవీధుల్లో మొత్తం అంతా అంటే పాదయాత్ర చేసి స్వామి దగ్గర సమాధి దగ్గర పెట్టి పూజించుకున్న పాదుకలమ్మ. నాకు అనుకోకుండా ఒక 100 పాదుకల దాకా తెలిసిన వాళ్ళ పద్మగారని వాళ్ళు ఇచ్చారనమాట. అది మీ అందరికి కూడా అనుకున్న వాళ్ళందరికీ కూడా ఇద్దామని అనుకున్నాను. అయితే నాకు తెలియదు కదా మీరు వస్తారని, మీరు నాకు తెలుసని.
అవును అవును.
కాబట్టి ఈ రకంతో మరి పాదుకల కోసం వచ్చారేమో నా దగ్గరికి. ఇది చూడండి, ఇదిగోండి పాదుకలు.
ఇది అందరికీ చాలా మందికి ఇచ్చేసానండి. ఇదిగో అమ్మ, ఈ ప్రసాదం మహాప్రసాదం అమ్మ, ఇది అందుకో తల్లి. సదానింబవృక్షస్య మూలాదివాసత్ సుధాశ్రావిణం తిక్తమప్యప్రియంతం తరుం కల్పవృక్షాదికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం నమామీశ్వరం సద్గురుం సాయినాథం.
చాలా సంతోషం అమ్మా, మీతో సిద్ధమంగళ స్తోత్రం పాడటం, మీ చేతితో పాదుకలు తీసుకోవడం, నా జన్మ ధన్యమైపోయిందమ్మా ఇవాళ.
అమ్మా, మీరు నన్ను చూడాలని ఎలా వచ్చారు స్వామి మిమ్మల్ని చూడడం కూడా నాకు అంతే అదృష్టంగా ఇచ్చారమ్మా. చాలా చాలా మీరు ఇంత దూరం నా కోసం వెతుక్కొని వచ్చిన మీకు మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానమ్మా. జై సాయిరామ్ తల్లి.
సరే అమ్మా, సాయిరామమ్మ, ఇంకొస్తానమ్మా నేను.
అలాగే తల్లి, అలాగే అమ్మా. అక్కడ దాకా వస్తానమ్మా, ఒకసారి ఉండండి. జాగ్రత్త అమ్మా.
అట్లాగేనమ్మా,
వస్తూ వస్తూ ఉండండి మన దత్తపీఠానికి, సరేనా?
అట్లాగే అట్లాగే వస్తాను.
చూడండి, ఎక్కడి నుంచైనా వెండి భాగం, మన ఇంటి పేరే వెండి భాగం కాబట్టి మీరందరూ తప్పకుండా వస్తూ ఉండండి, సరేనా?
రెండు బాగమ్మా. అట్లాగే అట్లాగే.
యూట్యూబ్ ఛానల్ ఉందా?